Palnadu జిల్లా సత్తెనపల్లి మండలం భీమవరం గ్రామం. గరికపాటి శ్రీనివాస్ అనే నేను ప్రకృతి వ్యవసాయంలో ఒక రెండు సంవత్సరాల నుంచి అనుభవంతో ఇక్కడికి వచ్చి ఉన్నాను. టరకటూరు, కృష్ణా జిల్లా. దీంట్లో ఉన్నది ఆరోగ్యం కోసం చేసే వ్యవసాయమే కానీ మామూలు వ్యవసాయం అయితే కాదు. దీంట్లో ఉన్న పూర్తి అవగాహనతో నేను నేను వ్యవసాయం చేయటం మొదలుపెట్టాను. పాలేకర్జీతోటి మొదలయ్యాను. ఆ తర్వాత విజయరాం గారితో ఇక్కడికి వచ్చాను. జామ, వరి, మిరప, సీతాఫలం, నేరేడు పూర్తి పురుగు మందులతోటి ఇదైపోయి ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి కాబట్టి రసాయన వ్యవసాయం వద్దనుకుంటున్నాను. ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నాను నేను. నాకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవు, ఒక్క కంటి చూపు తప్ప. దీంట్లో ఉండే సాధక బాధకాలు ఏం లేవు. వేరే వాళ్ళు వచ్చి చెప్పించుకోవడానికి మాత్రమే ఇబ్బంది పడతాం అంతే, అంతకన్నా ఇబ్బంది ఏమీ లేదు. అదే వాళ్ళు వచ్చి మనల్ని ఏంది ఇదేంది ఇంతే ఎందుకు చేయాలా, ఎన్ని ఎకరాలు చేయండి, అన్ని ఎకరాలు చేయండి, లేకపోతేనేమో మీరేనా బతికేది, ఇలాంటి సమస్యలే వస్తాయి కానీ వేరే సమస్యలు అయితే ఏమీ లేవు. పురుగు మందులకి తోటి పండించిన వాటికను ఈ ఆర్గానిక్ ఈ గోమూత్రంతో వీటితో పండించింది ప్రకృతి వ్యవసాయంగా పండించిన వాటికి ఉన్నది బోల్డ్ అంత తేడా ఉంది. దీనితోటి ఉండ అంత సౌలభ్యం దేనికి రాదు. ఆరోగ్యంగా ఉండటానికి కనీసం ఇంటికి ఒక ఐదు సెంట్లన్నా వేసుకొని బతకమని. అన్ని మొక్కలు ఫైవ్ లేయర్ మోడల్లో అన్ని మొక్కలు, అన్ని కూరగాయలు, ఆకుకూరలు మొత్తం పండించుకోవచ్చు, ఒక ఉప్పు తప్ప. నేను ఒక ఎకరంలో చేస్తున్నాను ఫైవ్ లేయర్ మోడల్. రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను. రెండు సంవత్సరాల్లో నాకు ఎలాంటి ఇబ్బందులు లేవు.
Like and subscribe.